ప్లీజ్ అండి బావగారి ముందు ఫస్ట్ టైం మాడుతున్నాను చాలా భయంగా ఉంది ప్లీజ్ థ్యాంక్ యూ అండి ఈరోజు అందరు వచ్చారు మా ఈవెంట్కి థ్యాంక్ యూ సో మచ్ నాకు ఈరోజు జనతా గ్యారేజ్ నుంచి ఒక డైలాగ్ ఫర్ ఫార్ చేంజ్ ఆ బలహీనుడి వెనకాల ఒక బలం ఉంది అని నాకు ఈ మాట ఊరికే చెప్పట్లేదండి నేను ఇందాక రామ్ చెప్పినట్టు సంగీత్ చెప్పినట్టు మేము మ్యాట్ సినిమా షూటింగ్ అయిపోయిందండి ప్రమోషన్స్ చేస్తూ ఉన్నాం కానీ ఎటువంటి బజ్ లేదు మార్కెట్లో ఆ టైంలో బావగారు ఒక ట్రైలర్ లాంచ్ చేశారండి కావాల్సినంత బజ్ వచ్చింది మా సినిమాకి జనాలు వచ్చారు ఆ తర్వాత మీకు తెలిసిందే పెద్ద హిట్ అయింది ఈరోజు మీ ముందు మ్యాట్ టూతో వచ్చాం థ్యాంక్ యూ సో మచ్ బావ మీకు ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాం అలానే బావగారు సినిమా చూసిన తర్వాత నాకు ఒక మార్ట్ చెప్పారండి ఈసారి ఈజ్ బాగా పెరిగిందిరా నీలో యాక్టింగ్లో అని థ్యాంక్ యూ సో మచ్ బావా ఆ ఈజ్కి కారణం మా డైరెక్టరే బావా ఎందుకంటే ఆయన ఎప్పుడు డైరెక్టర్గా లేరు సెట్ పైన ఒక ఫ్రెండ్గా ఒక మెంటర్గా ఉన్నారు దాంతోపాటు ఒక వండర్ఫుల్ కో యాక్టర్స్ ఉన్నారు నా పక్కన ఎప్పుడు ఫ్రెండ్స్గా విష్ణు మామ కావచ్చు యాంటోనీ కావచ్చు కార్తికేయ కావచ్చు లడ్డు విష్ణువే అండి సత్యం రాజేష్ గారు థ్యాంక్ యూ సో మచ్ అలానే సునీల్ గారు చాలా పెద్ద బూస్ట్ అయ్యారు మా సినిమాకి థ్యాంక్ యూ సో మచ్ అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్నబాబు గారికి వంశన్నకి అలాగే హారికకి థ్యాంక్ యూ సో మచ్ ఇంకా చాలా సేపు అయింది మీరు చాలా వెయిట్ చేస్తున్నారు బావగారు చాలా రోజులు అయింది మాట్లాడి మేము ఎక్కువ మాట్లాడకూడదు థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్